అమ్మో, నీ ఫోన్ ఏది?
వదిన చేతులు.
వాడు దీని నైట్ పెట్టుకున్నాడు, అప్పటి నుంచే చేస్తున్నాడు. మా అబ్బాయి అయితే యూట్యూబ్ రైడ్.
ఏం తీస్తున్నావు?
మామిడికాయలా మీకు చెప్పడం మర్చిపోయాను కదా దీవెన. నేనైతే మామిడికాయలతో మీరు ఇందాక సెంటర్కి వెళ్ళి కాయలు తీసుకొచ్చారు కదా, ఇది ఉంది కదా అగార్ అగార్, దీంతో అయితే జెల్లీ కేక్ అయితే చేయబోతున్నాం. మ్యాంగో జెల్లీ కేక్ చాలా బాగుండిద్ది.
చేయక్క అయితే ఇది తినలేదు.
తినలేదు ఇప్పుడు. మొన్న అయితే కొబ్బరికాయ పుడింగ్ అని చేసాం బావ నేను, బావ బర్త్డే రోజు. అదేవిధంగా ఇప్పుడు మామిడికాయతో జెల్లీ కేక్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఇంక ఈ రెండు అయితే సిక్కు తీసుకున్నాం కదా, అదేవిధంగా ఇంక ఈ రెండు మామిడికాయలు కూడా, ఈ మామిడికాయ కూడా సిక్కు తీసేసుకొని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఎప్పుడన్నా మహేంద్ర అడిగినప్పుడు చెయ్యి. మొత్తం అయితే ఈ విధంగా సిక్కు తీసేసుకుందాం మా ఇద్దరు. మొత్తం అయితే సిక్కు తీసేసుకున్నాం కదా. దీన్ని అనేది మనకి సమయానికి మిక్సీ లేదు, అత్తమ్మ మిక్సీ ఉంటే అదేమో రిపేర్కి వచ్చింది, అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టే పని లేకుండా క్యారెట్ తురుము పట్టేదంతా మ్యాంగో తురుము పట్టేసుకున్నాం. కాదు అబ్బాయి. ఓకేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే నేను దీవెన కలిసి అయితే ఇంకా మామిడికాయ తురుము పట్టేసి బద్దల లెక్కన అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇంకా అంటే మ్యాంగో జెల్లీ కేక్ ఏ విధంగా చేస్తున్నాను అనేది ప్రాసెస్ చూపిస్తాను, పదండి. స్టవ్ ఆన్ చేసుకుందాం, వాటర్ పోసుకుందాం.
ఓకేనండి, ఒక పక్క అయితే వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి కొబ్బరి వాటర్ అయితే ఇంకా వడగట్టేసుకొని పోసేసుకున్నాం. వేడి ఇంకా కొబ్బరి నీళ్ళు ఇంకా అదేవిధంగా వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, కొంచెం అగారు అగారు వేసేసుకుందాం. ముందైతే ఇంక దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం. ఇంకా ఒకటికి 2-3 సార్లు శుభ్రం కడిగేసిన తర్వాత వేడి వాటర్లో పోసేసుకోవచ్చు. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, వేడి వాటర్లో వేసేసుకొని బాగా కరిగేంత వరకు ఉంచేసేసుకుందాం. ఈ అగారు అగారు వేసిన తర్వాత మొత్తం అయితే కలిపి వేసేసుకుందాం అండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిపి వేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకుందాం. చక్కెర వేసేసుకొని మొత్తం కలిపి వేసేసుకుందాం. మొత్తానికైతే మనకి చక్కెర వేసిన తర్వాత కూడా మొత్తం బాగా కరిగిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మ్యాంగో తురుము పట్టేసి కట్ చేసి పెట్టేసుకున్న మ్యాంగోని కూడా మొత్తం కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను కదా, కిందలో అయితే ఇంకా అవి కలిపేసేసుకున్నాం. అయ్యా కూడా ఏడుందా? లేదుగా. ఆహా,
కాదన్నా, మనం తలుపు తీసుకుని.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం కదండి. తురుము పట్టేసుకున్న మ్యాంగో కూడా కిందలో కలిపేసుకున్నాం. ఆ విధంగా కలిపేసుకొని మొత్తం వాటర్లో కలిసేంత వరకు కలిపేసుకున్నాం. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇంకా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఈ ముక్కలు కూడా దీంట్లో కలిపేసుకోవాలి.
మనకి ఇంక మ్యాంగో జెల్లీ కేక్ అనేది ఒక అరగంట అయినా పట్టిద్ది. చల్లారిన తర్వాత డీఫ్రీజ్లో పెట్టి రావచ్చు, సరేనా? ఇంక జెల్లీ కేక్ మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తానండి. జెల్లీ కేక్ మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను, చూద్దాం మరి. మా దీవెన ఎప్పుడు తినలేదంట, ఫస్ట్ టైం చేస్తున్నాను దీవెన కోసం. టేస్ట్ ఎలా ఉండద్ది అనేది మా దీవెన చెప్పిద్ది, సరేనా? దీవెన, ఇందాక మ్యాంగో జెల్లీ కేక్ అయితే రెడీ చేసాం కదా, ఏంటి తింటున్నా?
చపాతి.
చపాతి తిన్నావా? ఇందాక మనం మధ్యాహ్నం అయితే మ్యాంగో జెల్లీ కేక్ అయితే రెడీ చేసాం కదా, రెడీ అయిందా మరి? రెడీ అయిపోయింది మొత్తం. తిరగా ఎలా వచ్చిందో పిల్లలు వెయిటింగ్. కొట్టు పడింది. ఉర్రీ.
వావ్.
ఈరోజు మా దీవెన బర్త్డే. ఇంకా కట్ చేయి పెద్ద కేకు.
చదువు ఎప్పుడు
పిల్లలు వద్దులే, ఎవరు గొయ్.
ఇప్పుడు కేక్ కట్ చేయి.
మహేంద్ర కానా చిన్నత్తకి.
Happy birthday to you, happy birthday to you, happy birthday Deevena.
Birthday to you, happy birthday to Deevena.
అది దాంట్లో పడుద్ది. ఎందుకంటున్నావు?
ఇప్పుడు నా బర్త్డే ఉంది బావా, ఆ వీడియోలో పడుద్దాను. సాస్ బాబా పెడతావా?
దా, ముందు మన ఇద్దరమే ఫ్రెండ్స్. దా.
మీ ఇద్దరు ఫ్రెండ్స్. నువ్వు ఆంటీకి పెట్టు, అది తీసుకొని ఆంటీకి పెట్టు నువ్వు.
ముక్కులో పెట్టింది.
తినవు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy